ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీన జరిగే ఉమ్మడి కరీంనగర్, నిజామాబాద్, మెదక్, ఆదిలాబాద్ ఉపాధ్యాయ శాసన మండలి ఎన్నికల్లో PRTUTS అధికార అభ్యర్థి శ్రీ వంగ మహేందర్ రెడ్డికి సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నట్టు బీటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ కల్పదర్శి చైతన్య ప్రకటించారు. ఈరోజు కరీంనగర్లోని ప్రెస్ భవన్లో జరిగిన సమావేశంలో మాట్లాడుతూ శ్రీ వంగ మహేందర్ రెడ్డికి విద్యారంగం పైన, ఉపాధ్యాయుల సమస్యలపైన సంపూర్ణ అవగాహన ఉందని, వారితో ఉపాధ్యాయ సమస్యలు పరిష్కారం అవుతాయని నమ్మకం ఉందని తెలిపారు.
మీడియా మిత్రులకు నమస్కారం. నా మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు శ్రీకాంత్ రావు, PRTUTS రాష్ట్ర అసోసి అసోసియేట్ అధ్యక్షుడిని. ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీన జరిగేటువంటి ఉపాధ్యాయ శాసన మండలి ఎన్నికల్లో PRTUTS అధికారిక అభ్యర్థి వంగ మహేందర్ రెడ్డి గారికి మద్దతిచ్చి వారిని గెలిపించడం కోసం ముందుకు వచ్చినటువంటి బీటీఎఫ్ సంఘానికి, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘానికి PRTUTS రాష్ట్ర శాఖ తరపున కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఈరోజు మన ముందుకు బీటీఎఫ్ సంఘం తరపున శ్రీ చైతన్య గారు, రాష్ట్ర అధ్యక్షులు చైతన్య గారు, అదేవిధంగా వారి వర్కింగ్ ప్రెసిడెంట్ చెన్నయ్య గారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గంగరాజు గారు, జిల్లా అధ్యక్షులు కొడుముంజ శంకర్ గారు, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘం నుంచి రాష్ట్ర అధ్యక్షులు పెంట అంజయ్య గారు రావడం జరిగింది. వారు వంగ మహేందర్ రెడ్డి గారికి సంపూర్ణ మద్దతు ప్రకటించి వారిని గెలిపించడానికి ముందుకు వచ్చినందుకు మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తూ వారిని మాట్లాడుతుందిగా కోరుతున్నాను.
నమస్కారం మీడియా మిత్రులకు, మరి ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియాకు మా బహుజన టీచర్స్ ఫెడరేషన్ నుండి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈ నెల ఇరవై ఏడు తారీఖున మరి ఉపాధ్యాయ ఎమ్మెల్సీలో భాగంగా ఎన్నికలు నిర్వహించడం జరుగుతుంది. భాగంగా ఉమ్మడి కరీంనగర్, మెదక్, ఆదిలాబాద్, నిజామాబాద్ జిల్లాకు అయినటువంటి అభ్యర్థి PRTUTS అధికార అభ్యర్థి శ్రీ వంగ మహేందర్ రెడ్డి గారికి మా బహుజన టీచర్స్ ఫెడరేషన్ నుండి సంపూర్ణ మద్దతు తెలియజేయడానికి మీకు మేము సంతోషిస్తున్నాం. సో కాబట్టి ఎందుకు మేము ఈ నిర్ణయం తీసుకున్నామంటే మరి PRTUTS అభ్యర్థికి ఎందుకు మేము మద్దతు తెలియజేస్తున్నాం అనే విషయాన్ని మీ అందరికీ కొంత విషయాన్ని తెలియపరుస్తాను. ముఖ్యంగా మరి ఈ సంఘం ఏర్పడినప్పటి నుండి కూడా అనేకమైనటువంటి ఉపాధ్యాయ సమస్యల సాధన లోపల వెన్నంటూ ఉపాధ్యాయ లోకానికి అనేకమైనటువంటి సమస్యలను పరిష్కారం చేస్తూ ఇటు సర్వీస్ మ్యాటర్లో కావచ్చు, అడ్మినిస్ట్రేషన్లో కావచ్చు, ఇటు ట్రాన్స్ఫర్స్ బదిలీలు కావచ్చు, రకరకాలైనటువంటి సమస్యల మీద మరి ప్రభుత్వంతో కలిసిపోయి మమేకమై ప్రభుత్వంతో మరి మెలకుగా ఉండి సమస్యలను సాధిస్తూ ఉపాధ్యాయ లోకానికి మంచి చేయడం జరిగింది. సో దాంట్లో భాగంగానే మరి బహుజన టీచర్స్ ఫెడరేషన్ అంటేనే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మరియు మహిళల యొక్క ఐక్యత, వారి యొక్క ప్రాతినిధ్యం అనేది ఈ సంఘంలో ఉంటుంది. మరి మేము ఈ సంఘానికి ప్రధానంగా ఎందుకు మరి మద్దతు చేస్తున్నాం అనే విషయాన్ని కూడా మీకు దృష్టికి తీసుకురావాల్సినటువంటి మాకు ఉంది అవసరం. ఎందుకంటే ఓ ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు three forty zoo three forty two G O పై చదువులు చదవడానికి, అంటే ఒక ఉద్యోగి ఉద్యోగం చేస్తున్నప్పుడు తన ఫర్దర్ ప్రమోషన్ కోసం కావాల్సినటువంటి అర్హత లేనప్పుడు ఆ అర్హతను సాధించుకోవడం కోసం ప్రభుత్వం వీరికి వెసులుబాటు ఇచ్చింది. ఆ జీవోనే త్రీ ఫార్టీ టూ. ఈ జీవో ద్వారా ఉన్నత చదువులను చదువుకొని మరి వారు ప్రమోషన్ పొందడానికి అవకాశం ఉంది. సో దీంట్లో ఒక మెమో అడ్డం పెట్టి మరి త్రీ ఫార్టీ జీవో లోపల ఉన్నత చదువులకు చదువుకోకుండా ఉండడం జరిగింది. సో దీనిలో భాగంగానే మరి పిఆర్టీయు టిఎస్ అభ్యర్థి అయినటువంటి వంగ మహేందర్ గారు ఖచ్చితంగా త్రీ ఫార్టీ టూ జీవోను అధికారికంగా ఖచ్చితంగా గతంలో ఏవైతే ఏ రకంగా అయితే ఉన్నదో దాన్ని పునరుద్ధరణ చేసి ప్రవేశపెడతామని ఖచ్చితంగా ఈ ప్రభుత్వంతో మాట్లాడి కొట్లాడి మీకు జీవోను యథాతథంగా పూర్తి స్థాయిలో ఇంప్లిమెంట్ చేయడానికి తన వంతు కృషి చేస్తానని చెప్పడం జరిగింది. అందుకే మేము వారికి పూర్తి మద్దతు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎస్సీ ఎస్టీలకు గొడ్డలిమెట్టుగా ఉన్నటువంటి అడెక్వసీ అనే జీవో ఎంఎస్ నెంబర్ టూ అక్కడ అక్కడ కూడా ఈ ఎస్సీ ఎస్టీలకు అన్యాయం జరుగుతుంది ప్రమోషన్లో రిజర్వేషన్కి సంబంధించిన విషయం లోపల. మరి దాన్ని కూడా మా వాళ్ళ దృష్టికి తీసుకుపోయినప్పుడు తప్పకుండా తాను ఎమ్మెల్సీ గెలిచిన తర్వాత ప్రభుత్వంతో కొట్లాడి మరి ప్రభుత్వం పక్షాన నిలబడి ఖచ్చితంగా మీకు న్యాయం చేయడానికి సాహశక్తుల ప్రయత్నం చేస్తానని హామీ ఇవ్వడం వలన బహుజన్ టీచర్స్ ఫెడరేషన్ అనేది వారికి సంపూర్ణంగా మద్దతు తెలియజేయడానికి ముందుకొచ్చింది. ఈ రకంగా ఉపాధ్యాయుల సమస్యను పరిష్కరిస్తూ వాళ్ళు ముందుకోవాలని కోరుకుంటూ మరి ముఖ్యంగా ఈ ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ జిల్లా అభ్యర్థులకు, ఉపాధ్యాయులకు నేను ఒకటే అభ్యర్థన చేస్తా ఉన్నాను. మరి వంగ మహేందర్ రెడ్డి గారికి మీ మొదటి ప్రాధాన్యత ఓటేసి వారిని అధిక మెజారిటీతో గెలిపించి మన శాసన మండలికి పంపినట్లయితే మనకు ఉన్నటువంటి సమస్యల సాధన లోపల ప్రత్యేకమైనటువంటి అభ్యర్థిగా మనకు ఉంటాడు. సాధన దిశగా వాళ్ళు ప్రయత్నం చేస్తారని మనం సాధించి పెడతాడనే నమ్మకంతో మీ అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి అందరూ వంగ మహేందర్ రెడ్డికి మీ మొదటి ప్రాధాన్యత ఓటేసి గెలిపించవలసిందిగా మనవి చేస్తున్నాను. జై భీమ్, జై భారత్.
పాత్రికేయ మిత్రులందరూ కూడా ధన్యవాదాలు. నా పేరు పెంటాంజయ్య, ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేస్తూ ఉన్నా. ఈ నాలుగు జిల్లాల్లో ఉమ్మడి కరీంనగర్, నిజామాబాద్, మెదక్, ఆదిలాబాద్ జిల్లా శాసన మండలికి జరుగుతున్నటువంటి ఫిబ్రవరి ఫిబ్రవరి ఇరవై ఏడు తారీఖున తారీఖున జరుగుతున్నటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలలో పిఆర్టీయూటీఎస్ తరపున అభ్యర్థిగా ఉన్నటువంటి వంగ మహేందర్ రెడ్డి గారికి ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘం సంపూర్ణమైన మద్దతును తెలియజేస్తూ ఉన్నాం. మరి ఎందుకు అంటే ఉపాధ్యాయులకు ఉపాధ్యాయుల సమస్యలపై నిరంతరం పోరాటం చేసే అటువంటి సంఘం పిఆర్టీయు. మరి ఆ పిఆర్టీయు నిలబెట్టినటువంటి వ్యక్తి వంగ మహేందర్ రెడ్డి. మాకు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో ఉపాధ్యాయులకు కానీ ఎస్సీ ఎస్టీలకు ప్రత్యేకమైనటువంటి జీవోలు ఉన్నాయి కాబట్టి ఆ జీవోల సాధనకై మరి వంగ మహేందర్ రెడ్డి గారు ముందుకు వచ్చి మీ సమస్యలే నా సమస్యలని ముందుకు వచ్చినటువంటి వ్యక్తి వంగ మహేందర్ రెడ్డి కాబట్టి అతనికి మా సమస్యలపైన పూర్తి అవగాహన ఉంది. జీవో నెంబర్ టూ కావచ్చు, తర్వాత ఉన్నత చదువులకై ఉన్నటువంటి జీవో త్రీ ఫార్టీ టూ కావచ్చు, ఆ రెండింటిని కూడా దగ్గరుండి ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయులకు అందరికీ కూడా అవి సవరించి న్యాయం చేస్తానే మాటను మేము సంఘపక్షాన తీసుకొని అతనికి సంపూర్ణమైన మా మద్దతును తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి సోదరులారా, ఈ నాలుగు జిల్లాలో ఉన్నటువంటి అందరూ కూడా PRTUTS బలపరిచినటువంటి వంగ మహేందర్ రెడ్డి గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపిస్తారని నమ్మకం వ్యక్తం చేస్తూ, ఖచ్చితంగా ఈ నాలుగు జిల్లాల్లో ఏకైక గట్టి పోటీన వ్యక్తి వంగ మహేందర్ రెడ్డి, ఖచ్చితంగా అతడు గెలుస్తున్నాడు అని ముందే మేము ఘంటాపథంగా తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రతి మండల శాఖ నుంచి గ్రౌండ్ లెవెల్ లోపల లోపల ఉన్నటువంటి సంఘం ఏదైతే ఉందో అది పిఆర్టీఏ. ఖచ్చితంగా పిఆర్టీ వ్యక్తే ఇక్కడ శాసన మండలికి ఖచ్చితంగా మేము పంపించడానికి కంకణం కట్టుకొని పనిచేస్తూ ఉన్నాం. ఉపాధ్యాయ లోకం అంతా కూడా పిఆర్టీ పక్షాన్నే ఉండి ఖచ్చితంగా వంగ మహేందర్ రెడ్డి గెలుస్తుండని మేము ఘంటాపథంగా తెలియజేస్తూ, మరి ఖచ్చితంగా మీరందరూ కూడా మెజార్టీ సభ్యులు కూడా ఓటు వేసి ఆశీర్వదించగలరని మా సంఘ పక్షాన విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.